నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
తెలుసు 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 మ్యామ్, వాళ్ళకైతే తెలిసింది. వచ్చి వాళ్ళు చెక్ చేసిన తర్వాత మన నామ్స్ వాళ్ళ నామ్స్ ప్రకారం పోకపోతే అప్పటికప్పుడు క్యాన్సిల్ చేస్తారు.
పాయింట్ బై పాయింట్ వీళ్ళది కోర్ ఫ్యాకల్టీ అడిగారు, ఎఫిషియెంట్ అన్నారు. కోర్ ఫ్యాకల్టీ
అడిగాము.
చాలా గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు, కానీ కనీస స్పందన కూడా లేదు. ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినా హెచ్ఆర్డి అయినా కనీసం ఒక్కరంటే ఒక్కరైనా స్పందిస్తున్నారా వీళ్ళ గురించి, వీళ్ళ పట్టించుకుంటున్నారంటే ఒక్కరు కూడా పట్టించుకోవటం లేదు. మరి కూటమి సర్కార్ని అడుగుతున్నాం, మరి బీజేపీకి ఎందుకు మద్దతు ఇస్తున్నట్టు? ఈరోజు కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ అక్కడ ఉంది. మరి మీరు కూటమి ప్రభుత్వానికి మీరు బీజేపీకి మద్దతు ఇస్తే కదా ఈరోజు బీజేపీ ప్రభుత్వం అక్కడ అధికారంలో ఉంది. మరి ఆ మాత్రం మీరు కేంద్ర సంస్థలకు చెప్పించుకొని మీరు ఆ పనులు చేపించుకోలేరా? ఎంతసేపు అండి మీకు మీరు అనుకుంటే పర్మిషన్ తెచ్చుకోవడము? కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ దగ్గర ఇలా తప్పు జరిగింది, మూడు సంవత్సరాలుగా పర్మిషన్ లేకుండా ఎన్రోల్మెంట్స్ జరిగాయి, తప్పే జరిగింది, కానీ అది బిడ్డలకు శిక్ష వేయడం భావ్యం కాదు కదా. ఏదో ఒక అగ్రిమెంట్ కింద ఏదో ఒక కండిషన్స్తో వాళ్ళకైతే ఇవ్వాల్సింది ఎన్రోల్మెంట్ నంబర్స్ వాళ్ళకి ఇవ్వకపోతే వాళ్ళ జీవితం పాడైపోతుంది. కాబట్టి కనీసం మాట్లాడాలి అన్న ఆలోచన కూడా మీకు రాలేదు అంటే ఇక మీరు బీజేపీకి ఎందుకు మద్దతు ఇస్తున్నారు? బీజేపీ పార్టీ మనకి ఏమి ఇస్తుందని? కేంద్రంలో మీరు ఏం సాధించలేకపోతే మరి ఆ కూటమి ఎందుకు కట్టినట్టు? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి, పవన్ కళ్యాణ్ గారికి సమాధానం చెప్పాలి, లోకేష్ గారు సమాధానం చెప్పాలి. ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినా హెచ్ఆర్డీ అయినా మినిస్ట్రీ ఆఫ్ హెచ్ఆర్డీ అక్కడ కేంద్రంలోనైనా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో ప్రజలు వేసిన ఓట్ల వల్ల ఈరోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కేంద్రంలో బీజేపీ అయినా అధికారంలో ఉంది, మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. అంటే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఓట్లేస్తే ఈ బలాన్ని తీసుకెళ్లి చంద్రబాబు గారు ఎంపీల రూపంలో బీజేపీకి ఇస్తే ఈరోజు కేంద్రంలో మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. మరి మన రాష్ట్రానికి ఏం చేస్తున్నారు? కనీసం చిన్న చిన్న విషయాలలో కూడా మీరు సహాయం చేయకపోతే, మీరు జోక్యం చేసుకోకపోతే, మన బిడ్డలకు సహాయంగా అండగా మీరు నిలబడకపోతే మీకు అధికారం ఎందుకు?
కాంగ్రెస్ పార్టీ నేరుగా సూటిగా డిమాండ్ చేస్తున్నాం, ఇంతమంది బిడ్డల జీవితాలతో ఆడుకోవడం భావ్యం కాదు. వెంటనే కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్తో ప్రభుత్వం మాటలు జరపాలి. కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ దగ్గర పర్మిషన్ లేకుండా ఎన్రోల్మెంట్ జరిగింది వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఆ మూడు సంవత్సరాలు జరిగిన ఎన్రోల్మెంట్స్కు సంబంధించిన ఈ బిడ్డలందరికీ కూడా పర్మిషన్స్ ఇవ్వాలి, ఎన్రోల్మెంట్ చేసుకోవాలి. వీళ్ళు వ్యాలిడ్ స్టూడెంట్ అని వీళ్ళ జెన్యునిటీని ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడున్న తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు గారు, లోకేష్ గారు జోక్యం చేసుకొని, కూటమి సర్కార్ జోక్యం చేసుకొని వీళ్ళతో వీళ్ళందరికీ భరోసా కలిగించేటట్టు కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్తో వెంటనే మాట్లాడి ఇక్కడ వీళ్ళకు కావాల్సిన పర్మిషను వీళ్ళకు గ్రాంట్ చేయాలని, గ్రాంట్ చేసేటట్టు చూడాలని, మీరు పట్టుపట్టాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇది రాజకీయం చేస్తున్నారా అనుమా అన్న అనుమానం కూడా కదు కలుగుతుంది. దయచేసి ఇలాంటి రాజకీయాలు బిడ్డల జీవితాలతో చేయకండి. ఈ బిడ్డలు చేసిన తప్పేమీ లేదు, మాకేం అభ్యంతరం లేదు. ఇక్కడ వైఎస్ఆర్ గారి పేరు తీసేసి ఏ జాతీయ నాయకుడో లేకపోతే స్వతంత్రంలో పోరాడిన యోధుడి పేరు పెడతారేమో పెట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ యూనివర్సిటీని మాత్రం జరపండి, బిడ్డల జీవితాలతో మాత్రం ఆటలు ఆడకండి, ఇది భావ్యం కాదు. ఇక్కడ ఈ ప్రాంతంలో పెట్టిన ఈ యూనివర్సిటీ ఇక్కడ కొనసాగేలా, విశాఖపట్నంలో కావాలంటే ఇంకొకటి పెట్టుకునేలా ఏర్పాట్లు చేయాలని కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
మేడం ఏడీసెట్ గురించి
Thank you అమ్మా, thank you. ఏమ్మా,
ఏడీసెట్ గురించి ఈ ఇయర్ వదలాలి మేడం.
అండ్ పర్మనెంట్ బిల్డింగ్స్ కూడా లేవు మ్యామ్, క్యాంపస్లు లేవు.
దీనికి సంబంధించి ఈ యూనివర్సిటీకి సంబంధించి ల్యాండ్ కూడా కేటాయించడం జరిగింది. కానీ ఆ ల్యాండ్లో ఇప్పటి వరకు బిల్డింగ్లు కట్టలేదు, అవి కూడా కట్టాలి. ఇది ఒక మంచి ఎస్టాబ్లిష్డ్ యూనివర్సిటీగా అన్ని పర్మిషన్లు, అన్ని హంగులుతో ఇక్కడ మంచి యూనివర్సిటీ నడవాలి అన్నది ప్రభుత్వం ప్రత్యేకంగా జోక్యం చేసుకుని భావితరానికి కూడా ఒక భరోసా కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. ఏడీ సెట్కు సంబంధించి కూడా ఇంతవరకు నోటిఫికేషనే రాలేదని చాలామంది బిడ్డలు ఆందోళనలో ఉన్నారు. ఇది కూడా తగదు. దయచేసి ఉద్యోగాలు రాని బిడ్డలు ఆందోళనలో ఉన్నారు అంటే అర్థం చేసుకోవచ్చు, కానీ కనీసం చదువుకునే బిడ్డలకు కూడా మీరు భరోసా కల్పించలేకపోతున్నారు అంటే ఇది కూటమి సర్కార్ నిజంగానే ఫ్లాప్ అయినట్టు అవుతుంది. ఏడీ సెట్ను వెంటనే పెట్టాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.